ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి కూడా తులరాశి వారికి ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు అంటే దాదాపుగా 10 సంవత్సరాల పాటు శత్రువులకు చెమటలు పట్టిస్తారు అని చెప్పొచ్చు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, ఎటువంటి అదృష్టం రాబోతుంది, అలాగే ఏ ఏ అంశాలలో వీరికి గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఇక వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులరాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పైఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా ఈ తులరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని ఇతరులతో పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలోకి పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అదేవిధంగా ఈ తులరాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. అయితే ఈ యొక్క తులరాశి జాతకులకు చూసుకుంటే రేపటి నుండి ఒక 10 సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఈ రాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికపరమైన విషయాల్లో వీరికి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ యొక్క తులరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థికంగా ఎలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో వారికి ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ పడబోతుందని చెప్పొచ్చు. అది ఎప్పటి వరకు అంటే 2035వ సంవత్సరం వరకు, అంటే దాదాపుగా 10 సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా ఈ తులరాశి వారు ఎంతో పురోగతిని వీరి జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారు ఇంతకు ముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి మీరు చూడబోతున్నారు. ఎందుకంటే వాటన్నిటిని కూడా ఈ రాశివారు ఈ సమయంలో క్లియర్ చేసుకోబోతున్నారు. అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి వారి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాలు అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో వీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, అదేవిధంగా ఏ రకంగా కానివ్వండి, ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొంది దాన్ని తిరిగి ఇవ్వడానికి మీకు ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఇప్పటి వరకు ఎన్నో మాటలు మీరు వారితో పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో ఈ తులారాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నింటినీ కూడా మీరు ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది మీ జీవితం అంటే కనుక మీరు అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. ఇక మీ శత్రువులే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా ఈ రాశివారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశివారు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతున్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపారం పరంగా కానివ్వండి, ఏ రంగంలో అయినా సరే పనులు చేస్తున్న ఈ తులరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో మీకు ఉండబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలనే పొందుకుంటారని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అంతకు ముందుగా మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్లు కానీ భూములు కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థిక వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు మీరు ఎదురు చూస్తారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశ పారంపర్యంగా వచ్చిన ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క తులరాశి వారిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశం కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఆస్తికి సంబంధించిన కేసులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది మీకు దొరకబోతోంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా లభించబోతుంది. ఇక ఉద్యోగస్తులకు మీ పై అధికారుల నుండి, మీ తోటి సహోద్యోగుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా ఈ తులారాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. అయితే ఎవరైతే ఈ రాశి వారు మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి తెలివిగల, సమర్థం గల వ్యాపార భాగస్వామి దొరుకుతారు. ఇక మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగాల్లో ఉన్న తులరాశి వారు అంటే సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాల్లో ఉన్నటువంటి ఈ రాశి వారికి మంచి మంచి అవకాశాలు ఈ సమయంలో పొందేటటువంటి సందర్భాలు, అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినగలుగుతారు అని చెప్పొచ్చు. ఇక తులరాశి జాతకులు మరిన్ని శుభవార్తలు పొందడానికి మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో రాబోతున్నాయి. దీంతో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా మీకు మానసికమైన ప్రశాంతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా లభిస్తుంది. చూసారు కదండి, తులరాశి వారికి రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు ఆర్థికపరమైన అంశాల్లో ఎలాంటి పురోగతి లభించబోతుంది, ఎటువంటి అంశాలు వారిని వెతుకుంటూ వస్తాయి, అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి, ఇక మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి వారు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.